అందరూ కుడి చేతిని పైకెత్తి దేవుడు మనకిచ్చిన ఈ ప్రార్థనా మందిరాన్ని ప్రార్థన చేసి ప్రభు ప్రతిష్ఠించబోతున్నాం. అందరూ కుడి చేతిని పైకెత్తి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ స్వరూపి సర్వశక్తిగల దేవ, కృపా సత్య సంపూర్ణుడైన తండ్రి, మీ పరిశుద్ధ పుణ్యనామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగల దేవ, ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడవు. మీరు ఈ పట్టణాన్ని ప్రేమించి ఈ ప్రాంతంలో మీరు మాకిచ్చిన ఈ ప్రార్థనా మందిరాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మొదట నీవు కొద్దిగా ఉండినను తుదకు మహా అభివృద్ధిని పొందుతావు అనే వాక్యాన్ని, వాగ్దానాన్ని మీరు నెరవేర్చినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం స్వామి. కొద్దిగా ఆరంభించబడిన పరిచర్య ఈ ప్రాంతంలో ఈనాడు తండ్రి మహిమగా మార్చబడి మహిమ కలిగిన గొప్ప మందిరాన్ని నిర్మించడానికి మీరు సహాయం చేసినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగల దేవా, ఈ ప్రశస్త వేళ, ఈ ఉదయకాల సమయం నా తండ్రి మందిరాన్ని ప్రార్థించి మీకు ప్రతిష్ఠిస్తూ ఉండగా ఈ స్థలములో ఉన్న దోషమంతా యేసు నామములో తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. పవిత్ర రక్తము చేత శుద్ధి చేయబడునుగాక. దయగల తండ్రి, మాకంటే ముందుగా మీరు ఈ మందిరంలో ప్రవేశించండి. ఈ మందిరాన్ని మీరు మహిమతో నింపబోచున్నందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. సొలొమోను నిర్మించిన మందిరములో ఆనాడు ప్రభువా నీ తేజస్సు నిండుకొనిన ప్రకారం ఈనాడు ఈ మందిరమంతా నీ తేజస్సు నింపబడాలి ప్రభు. ప్రభువా, ఈ స్థలములో నీ ప్రజలందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ఆకాశపు వాకిళ్ళు ఈ స్థలములో తెరవబడాలి ప్రభువా. మీ దీవెన మెండుగా కుమ్మరించబడునుగాక. కన్నీళ్లతో వేదనతో వచ్చిన వారి యొక్క కన్నీళ్లు తుడవండి ప్రభువా. దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవాలి తండ్రి. దుఃఖాన్ని సంతోషంగా మార్చండి. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడును అని వ్రాయబడి ఉంది. ఈ స్థలమందు చేయబడు ప్రతి ప్రార్థన మీరు ఆలకించుదురుగాక, అంగీకరించుదురుగాక, దీవెన కుమ్మరించుదురుగాక. కార్యాలు చేయమని వేడుకుంటున్నాం. ఉన్నత ఉపదేశం చేత ప్రజలు తృప్తి పొందాలి. నీ మహిమ కలిగిన రాకడ కొరకు నీ ప్రజలు సిద్ధపరచబడాలి ప్రభువా. ఆ విధంగా ఈ పరిచర్యను ఆశీర్వదించుమని ఈ మందిరం కొరకు ప్రయాసపడిన ప్రతి కుటుంబాన్ని, విశ్వాసుల కుటుంబాన్ని, దైవ సేవకులందరినీ జ్ఞాపకం చేసుకొని ఈ శుభ సందర్భాన ప్రతి వారికి శుభము క్షేమము కలుగునట్లు కార్యాలు చేయమని కోరుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
దైవ సేవకులందరూ కలిసి ఈ మందిరాన్ని ప్రభుకు ప్రతిష్ఠిస్తాం. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని ఘనపరచండి. గట్టి గట్టి గట్టిగా అందరూ చప్పట్లు కొడుతూ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ఈ మందిరాన్ని మనం ప్రభువుకు ప్రతిష్ఠించాం. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి గట్టి గట్టిగా హల్లెలూయా.
D sharp minor, D sharp minor. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్య. వన్ టూ త్రీ. మహామహిమతో నిండిన కృపా సత్య సంపూర్ణుడా, మహామహిమతో నిండిన. కీర్తనలు పాడుతూ మందిరములో ప్రవేశించండి.
సత్య సంపూర్ణుడా,
ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా. మహామహిమ. పాడాలి, పాడాలి, చప్పట్లు కొడుతూ రావాలి.
కృపా సత్య సంపూర్ణుడా,
మహిమను విడచి
భువి పైకి దిగి వచ్చి నన్ను పిలచి
కరుణతో సత్యమును
బోధించి చీకటిని తొలగించి మహిమతో నింపితివి.
లేచి నిలబడాలి అందరూ. పాడదామా? మహిమను విడచి భువి పైకి దిగి వచ్చి
కరుణతో నన్ను పిలచి
సత్యమును
బోధించి చీకటిని తొలగించి వెలుగుతో నింపితివి.
పాడదాం. అక్షయుడా ప్రేమను చూపి
ఆదరించినావు,
ఆరాధించెదను. అక్షయుడా ప్రేమను చూపి ఆదరించినావు,
రక్షకుడా
నిన్ను ఆరాధించెదను.
మహామహిమతో నిండిన
పాడదాం. కృపా సత్య సంపూర్ణుడా,
మహామహిమతో నిండిన
పాడాలి, పాడాలి, అందరూ పాడాలి.
కృపా సత్య సంపూర్ణుడా, ఇశ్రాయేలు స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా, నా స్తుతుల సింహాసనం నీ కోసమే యేసయ్యా.
ఆమేన్. ఇశ్రాయేలు
స్తోత్రములపై ఆసీనుడా యేసయ్యా,
పాడాలి, పాడాలి. నా స్తుతుల సింహాసనం
సింహాసనం నీ కోసమే యేసయ్యా,
నీ కోసమే యేసయ్యా,
యేసయ్యా, నీ కోసమే యేసయ్యా,
యేసయ్యా, నీ కోసమే యేసయ్యా,
యేసయ్యా,
నీ కోసమే యేసయ్యా, యేసయ్యా, యేసయ్య నామం పరము నుండి పోయబడిన పరిమళ తైలాభిషేకం.
నీ కోసమే యేసయ్యా, నీ కోసమే యేసయ్యా, నీ కోసమే యేసయ్యా,
మునుపటి మందిరము కంటే ఈ కడపటి మందిరాన్ని మహామహిమతో నింపుతూ ఉన్నారు ఆయన.
నీ కోసమే యేసయ్యా, నీ కోసమే యేసయ్యా,
నీ కోసమే యేసయ్యా,
నా స్తుతుల సింహాసనం,
నా స్తుతుల సింహాసనం
నా స్తుతుల సింహాసనం
నీ కోసమే యేసయ్యా, నీ కోసమే.
నీ కోసమే యేసయ్యా,
చెప్పండి యేసయ్యా, స్తుతుల సింహాసనముపై ఆసీనుడవై మమ్మల్ని ఆశీర్వదించండి నాయన.
యేసయ్యా, నీ కోసమే యేసయ్యా, నీ కోసమే యేసయ్యా, నీ కోసమే యేసయ్యా, నీ కోసమే యేసయ్యా,
కోసమే యేసయ్యా, నీ కోసమే
హల్లెలూయా,
యేసయ్యా,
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 యేసయ్యా.
యేసయ్యా. చెప్దాం అందరం బిగ్గరగా హల్లెలూయా, బిగ్గరగా బిగ్గరగా చెప్పాలి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క త్రియేక దేవుని నామమునకు ఈ బలిపీఠమును ప్రభుకు సమర్పించుచు ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ హల్లెలూయా, హల్లెలూయా.
అందరూ చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతిద్దాం. అందరూ చప్పట్లు కొడుతూ.
F minor. స్తుతులతో దుర్గమును స్థాపించు వాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపించు వాడవు నీవే. స్తుతులతో
దుర్గమును స్థాపించు వాడవు,
శృంగధ్వనులతో సైన్యము నడిపించు వాడవు నీవే. నీ యందు ధైర్యమును
నే పొందుకొనెదను,
మరణము గెలిచిన బహుధీరుడా. నీ యందు ధైర్యమును నే పొందుకొనెదను, మరణము
గెలచిన బహుధీరుడా.
ఆమేన్.
సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును కొనియాడదగినది నీ దివ్య తేజం.
గ్లోరీ.
నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా.
సరిపోల్చగలనా
నీ సామర్థ్యమును కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా.
సరిపోల్చగలనా
నీ సామర్థ్యమును
కొనియాడదగినది నీ దివ్య కొట్టు, కొట్టు గట్టిగా.
తేజం.
ఆమేన్.
నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా.
కృపలతో రాజ్యమును స్థిరపరచు
నీవు, బహుతరములకు శోభాతిశయముగా చేసితివి నన్ను.
అర్థమా?
కృపలతో రాజ్యమును స్థిరపరచు నీవు, బహుతరములకు శోభాతిశయముగా చేసితివి నన్ను.
నెమ్మది కలిగించే నీ బాహుబలముతో శత్రువుననచిన బహుశూరుడా.
ఓ నెమ్మది కలిగించే నీ బాహుబలముతో శత్రువు నణచిన బహుశూరుడా.
యేసయ్యా
కనికర పూర్ణుడా,
మనోహర ప్రేమకు ఆమేన్.
నిలయుడా. యేసయ్యా కనికర పూర్ణుడా,
మనోహర
చప్పట్లు చప్పట్లు చప్పట్లు. నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము. నీవే నా సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము. నీవే నా
సంతోషగానము, సర్వ సంపదలకు ఆధారము.
ఆరాధన స్తుతి
ఆరాధన,
ఆరాధన ఆరాధన,
స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
స్తుతి ఆరాధన, నీవే కదా నా
ఆరాధన,
నీవే కదా నా
ఆరాధన,
ఆరాధన స్తుతి
ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి
ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
మహిమతో, మహిమతో, మహిమా స్వరూపియగు ఆత్మ, మహిమా స్వరూపియగు ఆత్మ ఒక్కొక్కరి మీద కుమ్మరించబడుతూ ఉన్న సమయం.
ఆరాధన, ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన, ఆమేన్.
ఆరాధన
ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన,
స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన,
స్తుతి ఆరాధన,
ఆత్మ పూర్ణులై, ఆత్మ పూర్ణులై, పరిశుద్ధాత్మ పూర్ణులై స్తుతి
ఆరాధన,
స్తుతి
ఆరాధన
స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన
స్తుతి ఆరాధన,
గ్లోరీ.
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన
మీ దేహమే, మీ దేహమే దేవుని ఆలయం.
ఆరాధన స్తుతి ఆరాధన,
హస్తకృతములైన ఈ మందిరాన్ని కాదు గాని నీవే దేవుని మందిరం. నీ హృదయమే దేవుని మందిరం. నీ హృదయం అనే మందిరాన్ని మహిమతో నింపుతున్నారు ఆయన.
మహిమాత్మతో నింపుతున్నారు ఆయన, నింపుతున్నారు ఆయన.
ఆరాధన, స్తుతి ఆరాధన,
స్తోత్రం, స్తోత్రం.
ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన,
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన,
మందిర ఆవరణంలో కూర్చున్న వాళ్ళు కూడా, మందిర ఆవరణంలో ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా ప్రభువుని స్తుతించాలి.
స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన,
చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ ఆత్మతో పాడండి, మనస్సుతో పాడండి, ఆత్మతో స్తుతించండి, మనస్సుతో స్తుతించండి. అదిగో, అదిగో, అదిగో సర్వోన్నతుని శక్తి ఒక్కొక్కరిని కమ్ముకొనుగాక, కమ్ముకొనుగాక.
ఆరాధన, స్తుతి ఆరాధన, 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 ఆరాధన,
స్తుతి ఆరాధన,
ఆరాధన, స్తుతి ఆరాధన,
స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీకే, మీకే చెందునుగా, మీకే చెందునుగా.
ఆరాధన, స్తుతి ఆరాధన, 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 స్తుతి ఆరాధన.
స్తుతి ఘనత మహిమ ప్రభావములు సర్వశక్తి కలిగిన యేసు ప్రభుకే చెందునుగాక.
ఆమేన్.
సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
పరిశుద్ధ స్థలములలో నుండి నా తండ్రి మీకు సహాయము చేయునుగాక.
సహాయము చేయునుగాక.
ఆమేన్.
ఎవరు సమీపించరాని తేజస్సులో నివసించు నా తండ్రి సన్నిధి కాంతి మీ మీద ప్రకాశింప చేయునుగాక.
ప్రకాశింప చేయునుగాక.
ఆమేన్.